హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఈరోజు Nandyala జిల్లా డోన్లో శనివారం గొర్రెల సంతలో రేట్ ఎలా ఉన్నావో తెలుసుకుందాం. ఏమన్నా ఎవరన్నా మంది? ఎవరు?
కోయిలకొండ. కోయిలకొండ.
కోయిలకొండనా? ఇవేనా ఉండేది, ఇంకా ఉండవా?
ఇవి.
ఇవేనా? ఎంత చెప్పినావు జత?
26 చెప్పిన.
26. అంటే వ్యాపారం చేస్తుంటారా లేకపోతే మేపుతుంటారా?
మేపుకుంటా.
మేపుకుంటారా? నంబర్ చెప్పు.
9963243413.
రైటా. ఎంత చెప్పినావు అన్నా? పొట్టేలు ఎంత చెప్పినావు? అది మేకలు? ఆ? అవి జత 30?
నువ్వేనా పెడుతుంది అది ఛానల్లో ఎద్దుల సంతది.
ఇవేనా ఉండేది లేకపోతే ఇంకా ఉండవా? ఆ? యా ఊరు మనది?
రేగులకుంట.
రేకులకుంట. నంబర్ చెప్పు.
8500775912.
ఏం బాబాయ్, జత ఎంత చెప్పినావు? ఆ? అవి ఎంత చెప్పినావు? ఇవి ఎంత చెప్పినావు? నాలుగు ఎంత చెప్పినావు? ఆ? అదొకటి. ఆ. అంటే ఇవేనా ఉండేది, ఇంకా వ్యాపారం చేస్తూ ఇంకా ఉండవా? ఇవేనా? యా ఊరు మనది? రేగలకుంట్లేనా? ఏనా ఎవరు ఇవి? ఎవరు?
ధర్మారం.
పక్కన, డోన్ పక్కన. ఎంత చెప్పినావు జత?
19.
ఆ?
19.
19. ఉహు. ఇవేనా ఉండేది, ఇంకా ఉండే? ఇవేనా? సరేనా. ఏనా ఎవరు? ఎవరు? పెద్దొడ్డా. ఎంత చెప్పినావు జత?
28.
28. ఇవేనా, ఇంకేమన్నా ఇంకా ఉండా? ఇవేనా? ఏ తమ్ముడా, ఎంత చెప్పినావు?
అన్నా.
ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
18.5 చెప్తున్నా, 18.5 చెప్తున్నా.
18.5. యా ఊరు మనది?
పెద్ద భుజాలనాది.
పెద్ద పూజలేనా?
చెప్పు.
అంటే ఇది ఒకటేనా, ఇంకా ఉండవా?
నాకు ఇది ఒకటే అన్న.
ఇది ఒకటేనా? సరే సరే.
అది ఇది వేసుకున్నా.
ఎంత అన్న జత?
15.
15,000. ఎవరు
లేదా అన్న, ఏం కాదు కానీ.
అన్నా? అంటే ఈ రెండేనా ఉండేది, ఇంకా ఉండవా?
ఉన్నాయి, అవి ఉన్నాయి.
అంటే మేపి అమ్ముతుంటారా లేకపోతే మేమే
అవి కానీ. ఇక్కడే కొని ఇక్కడే అమ్ముతాను.
ఇక్కడే కొని ఇక్కడే, అంటే వ్యాపారస్తులే. సెల్ నెంబర్, ఫోన్ నెంబర్ చెప్పు.
అది కానీ. 9676187229.
రైట్ అన్న.
అంటే ప్రతి వారం వచ్చి కొనడం అమ్మడమే.
ఏదన్నా డోన్ అయితే ఇప్పుడు వాన పడే వరకు ఎవరు కొనే మొగోడే లేడు.
అదేలే.
అట్లా 12,000 13,000.
అంటే రైతులకి నష్టం అంటావా లాభం అంటావా? ఓకే, ఏదో ఒక మేత లేక అమ్ముకోవాలంటావా?
ఏ అట్లా 13,000 కానీ అడక్కున్నారు దీనిని.
దానికి
కొన్న రేటు కానీ అమ్మట్లే, అడగట్లే.
మనకు కొన్ని రేటు కానీ అడక్కున్నారు దీనిని. మనం తెచ్చినది 15,000 తెచ్చినా దీనిని 7.5 కోటి 7.5 కోటి.
అదే బాగానే ఉన్నాయి కదన్నా, బాగానే అమ్ముడు వాళ్ళే.
ఆ పిల్లలు బాగున్నాయన్నా, పశాలు ఉన్నాయి పిల్లలు. ఎవరు పిల్లలు రైతుకే అమ్ముతాడు పోతాడు, వ్యాపారస్తుడు తిప్పలు.
అవులే, వ్యాపార సమస్య తిప్పలే. కొనాలంటే మళ్ళీ కొనాలంటే ఆలోచిస్తారులే మేత లేక.
ఆ రైతే మరి కింద పెట్టి అడుగుతాడు.
మళ్ళీ మనం తక్కువ అడుగుతాడేమో.
మేపులేవు కాబట్టి.
సరే సరే.
సాగేసుకొచ్చి
ఎత్తుకొచ్చిన బాడిగలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
1000 రూపాయలు ఇడుపులు ఏమైతే మొన్న
ఏమన్నా అమ్మనే అమ్మ.
ఏమైతే బండికి 500 సెడగొట్టి చెప్పునా? 500 చెప్పు మామ, 500 చెప్తే ఇంకా 1000 రూపాయలు పట్టుకో ఇంకా.
ఎంతకి? 1,15,000 కడిగినావా? ఆయన
16కి.
మరి 500 కన్నా
ఇడుపులు ఇడుతారంట మళ్ళీ 15కి.
15 కొట్టుకుంటే
ఏ అందరు చెప్పేటోళ్ళే ఇంకా. ఏ
నేను
జగన్లోనే అందరూ ఉండేది ఇంకా.
5.5.
5.5, 5.5. ఇడుపులు ఇడుపులు అన్నీ ఉన్నాయి. వేసుకో ఏమమ్మా. ఏ 500 ఏం చంపుతావు?
500 చెప్తాను మామూలు ఏమి ఇదే కానీ రంగాపురం ఈ 10 రంగాపురం ఇస్తాడు షార్ట్ ఇస్తాడు పరా నువ్వు బలి లేడా?
ఏనా నీవేనా? ఎవరివి? ఎంత ఎంత చెప్పినావు జత? జత ఎంత చెప్పినావు? ఏమేమి?
23,000 చెప్పినా.
23,000. చిన్నగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి? మేకలు గొర్రెలు అన్నీ ఒకటే ఉన్నాయా?
అన్నీ ఒకటే ఉన్నాయి.
అవులే. అంటే కొని అమ్ముతుంటావా లేకపోతే మేపుతుంటావా ఇంటికాడ?
మేపుతాం మేము.
మేపుతూ ఉండాయా ఇంటికాడ? యా ఊరు మనది?
ఇంట్లోనే.
డోనేనా? యాపేట?
ఇక్కడ సాయిబాబా గుడి కల. సాయిబాబా
సాయిబాబా కూడా హైవేలో Market, కూరగాయల Market ఇక్కడికే.
ఇట్టే ఇట్టే.
అవులే. సెల్ నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు.
72 0 మళ్ళా 72 99 12 0.
సరే బాబాయ్. యా సాగాలాడా సాయిబాబా గుడి కాడ?
ఇంకా మ్యాక్స్ 4 అంటే దానికి ఎదురుగా ఆ తోటలో.
మ్యాక్స్ అది బట్టీలు ఉన్నాయి, బట్టీలు.
ఆడ బట్టీల కాడ.
సరే సరే, ఇటుక బల్లల బట్టీల దగ్గరే కదా. ఏనా నీవేనా? నీవేనా? ఇంకెవరివి? ఎంత చెప్పినావన్నా? ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
ఒకటి 11,000, జత 22,000.
జత జత ఎంత చెప్పినావు? 22. ఎవరన్నా వేలకుంటా అంటే ఇవేనా ఉండేది, ఇంకా మేపుతుంటావా?
కోయిలకొండ. ఇవే మేపుతుంటాము, తెస్తుంటాము మామూలు.
అంటే వ్యాపారస్తుని కొనడం అమ్మడం అంతే. సెల్ నెంబర్ చెప్పనా?
వెళ్దాం.
63 00 12 15 19.
ఏనా ఎంత చెప్పినావు పిల్లల్ని? 2 10,000 జత. ఇవేనా పిల్లలేనా ఇంకా ఉండవా? ఇవేనా? ఎవరు మనది? పెద్ద పెద్దలు.
ఈ పిల్లది మళ్ళీ దాంట్లో కూడా
ఏనా ఎవరన్నా మనది?
శ్రీరంగాపురం.
శ్రీరంగాపురమా? ఎంత చెప్పినా మూడు?
34,000 చెప్తాం.
ఇవేనా ఇంకా ఉండవా? ఇవేనా? అంటే వ్యాపారస్తునివా?
5.5 పిల్ల ఏడన్నా వస్తుందంటే నువ్వు నీకు నచ్చితే పట్టుకోలేకుంటే వద్దన్నా నీ దుడ్డు నీ. రెండు గడ ఎక్కడ పట్టుకున్నా అంటే ఈ లోటు నేను చెప్తా, నచ్చితే పట్టుకో, నచ్చకుండా వద్దు పోన్నా. లోటి.
ఏనా ఎంత చెప్పినారు జత?
14.5 చెప్పినాను.
ఎవరునా? ఫ్యామిలీ అంటే ఇవేనా ఇంకా ఉండవా?
మీనా మీనా.
అన్నీ ఉండవా? మామూలుగా ఇంట్లో దగ్గర ఉండవా? ఇంకా వ్యాపారం చేస్తుంటారా లేకపోతే ఎట్లా మేపుతుంటారా?
వ్యాపారమే వ్యాపారం వ్యాపారమే.
వ్యాపారమేనా? ఏరా తమ్ముడా, ఎవరు? గూడూరు నుంచి వచ్చినావా? ఎట్లా 50 కిలోమీటర్లు వస్తుందా గూడూరు నుంచి? గూడూరు 50 కిలోమీటర్లు వస్తుందా? ఎంత చెప్పినా జత పిల్లల్ని? జత 9,000. ఎన్ని తెచ్చింటివి? 8 తెచ్చింటివా? బా ఇవేనా మిగిలేదు ఇంకా? అవి అమ్ముడు వేనావా? ఇవేనా ఇంకా ఉండవా? ఇవేనా? అంటే ఇంటి దగ్గర ఏం లేవా? అంటే వ్యాపారం చేస్తుంటారా కొన్ని? ఫోన్ నెంబర్ చెప్తావా ఏమన్నా? ఫోన్ నెంబర్ చెప్పు.
7989092610.
మంచిదా. ఏనా ఎవరన్నా? పెద్ద మల్కాపురమా? ఎంత చెప్పినావు జత?
21 చెప్పినానా?
21. అంటే ఇవేనా ఇంకా ఏమన్నా ఉండే?
ఇవేనా?
ఇవేనా? అంటే వ్యాపారస్తుమా? వ్యాపారం చేస్తుంటావు, మేపేదేంలే, ఇంక కొనడం అమ్మడం
లేదు లేదు, ఒకటే మేపుకోవాల్సిందే, అమ్ముడు ఒకటే మేపాల్సిందే.
మేపాల్సిందే కదా. సెల్లమ్మ రేపు
63 02 85 15 75.
ప్రతి వారం వస్తేనే కొనడం అమ్మడం అంతే. ఎవరు నువ్వేనా? నువ్వేనా? ఎవరన్నా?
సోంపురం.
సోంపురం నుంచి వచ్చినారా? ఎన్ని జతలు ఉన్నాయి ఇక్కడ మొత్తం? ఎన్ని ఉన్నాయి?
34 ఉన్నాయి.
34. అంటే మేపుతుంటారా లేకపోతే కొని అమ్ముతుంటారా?
కొనా మీదే. అవి ఇక్కడ వచ్చాడు పోయి 4 కిలోలు.
కొని అమ్మేదే. బాబాయ్ ఫోన్ నెంబర్ రేపు, ఫోన్ నెంబర్ రేపు. ఇలా అవునా? సర్లే.
ఫోన్ నెంబర్ అంటే చెప్పు.